కేటీఆర్ గారు ఇచ్చిన ప్రెస్ మీట్లో ఎంత విడ్డూరంగా ఉందంటే, మా గౌరవ డైనమిక్ ఎమ్మెల్యే అనునిత్యం ప్రజల నుండి మన ఖానాపూర్ మున్సిపాలిటీ కానీ, పల్లెల్లో కానీ, పల్లె కానీ వాకింగ్ మార్నింగ్ వాక్ అని చెప్పని ప్రతి సమస్యలపై అనునిత్యం కష్టపడుతున్న తరుణంలో కేటీఆర్ గారు మాట్లాడడం విడ్డూరంగా ఉంది. కేటీఆర్ గారికి ఖానాపూర్ కాన్స్టిట్యున్సీలో కడెం ప్రాజెక్ట్ ఎక్కడ ఉంటుందో తెలియని కేటీఆర్ ఈ రోజు మా ఎమ్మెల్యే గారు చేయని పనులు మా జాన్సన్ నాయక్ చాలా యాక్టివ్ ఉన్నారని చెప్పడం జరుగుతుంది. మా ఎమ్మెల్యే గారు డీసీసీగా ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా విధులు నిర్వర్తిస్తూ అనునిత్యం ఎంత బిజీ ఉన్నప్పుడు కూడా కార్యకర్త కోసమే పనిచేస్తూ దాదాపు 12,000 కోట్ల రూపాయలు ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ తెచ్చిన ఘనత ఉంది. అతి తక్కువ కాలం 2 సంవత్సరాల్లో. కానీ కేటీఆర్ గారు మధ్య ప్రపంచం మాట్లాడుతున్నట్టు కనబడుతుంది. 2000 ఓట్లు అంటాడు. గెలిచినది కరెక్ట్ ఆఫ్ the record తెలుసుకో, ఎన్ని ఓట్లు తెలిసిందో వెడ్మ బొజ్జు గారు. అనవసరంగా మాటలు మాట్లాడితే మా ఖానాపూర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకో అని చెప్పని తెలియదు.
ఖానాపూర్ కాన్స్టిట్యున్సీలోనే 200 చిల్లర గ్రామ పంచాయతీలు ఉంటే అందులో టీఆర్ఎస్ గెలిచింది కేవలం 58 మాత్రమే. జాన్సన్ నాయక్ గారికి నేను చెప్పే విషయం ఒకటే, ఆ రోజులలో 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు మోసం చేసింది. ఎవరైతే ఎమ్మడపోయినరో నాయకులు, కార్యకర్తలు, జాన్సన్ నాయక్ బాధ్యత తీసుకొని ఇలా 58కి మనం పరిమితమైనాం. అక్కడ 200 చిల్లర గ్రామ పంచాయతీలు ఉంటాయి. మనం ఏ రోజైతే వాగ్దానం చేసినామో సదర్మాట్ నుంచి సదర్మాట్ కట్టే చోట కట్టక పక్క కాన్స్టిట్యున్సీ పొన్గల్ గ్రామానికి తరలివెళ్ళడం జరిగింది. మరి 7 కిలోమీటర్ల కెనాలు ఇస్తామని చెప్పి పదే పదే ఖానాపూర్కి వచ్చినప్పుడల్లా కేసీఆర్ గారు మీ నాన్నగారు మాట ఇచ్చారు, మాట తప్పే కాబట్టి ఇవాళ మనం అక్కడ ఓడిపోవడం జరిగిందని చెప్తే బాగుంటుందని జాన్సన్ నాయక్కి.